హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈరోజు హెయిర్ ఆయిల్ అండి. మందార పువ్వులు, మందారాకు, కరేపాకు, మెంతులు, ఉసిరికాయలు, అర కేజీ కొబ్బరి నూనె తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత కొబ్బరి నూనెని పోసుకోవాలి. కొబ్బరి నూనె వేడెక్కిన తర్వాత మందారాకు, కరేపాకు, మందార పూలు వేసుకొని బాగా మరగనివ్వాలి. నానబెట్టుకున్న మెంతులను కూడా వేసుకోవాలి. అలోవెరా జెల్లు వేసుకోవాలండి. అలాగే ఉసిరి తొక్కును కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా మరగనివ్వాలండి. అలాగే హెయిర్ ఊడిపోయినా, హెయిర్ రాలిపోయినా హెయిర్ కూడా పెరుగుతుందండి ఈ నూనె రాసుకోవటం వల్ల. మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వడకట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఒక డబ్బాలో పోసుకొని స్టోరేజ్ చేసుకోవచ్చు.
ఇలా కాలంలో మహిమాన్వితంగా వెలుగొందినట్లు చారిత్రక పరిశోధనల ద్వారా తెలుస్తుంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.
క్రీస్తు శకం.